Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగి కాలు జారి కింద పడిపోయింది అని తెలుసుకున్న వెంటనే హుటాహుటిన కోల్కతా నుండి హైదరాబాద్ బయలుదేరుతారు కదా. అదంతా చూస్తున్న రణ్వీర్ ఇవాటికి ఏదో ఒకలా గడిచిపోయింది, అమ్మయ్యా నేనైతే సేవ్ అయిపోయానని చెప్పి ఊపిరి పీల్చుకుంటాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా బాగీకి పాపం చాలా పెయిన్ వస్తుంటే అరుంధతి పక్కనే కూర్చొని చూసుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ నొప్పిగా ఉందా, బాధపడద్దు, డాక్టర్కి ఫోన్ చేశాం కదా వచ్చేస్తారులే అని చెప్పి ఇంకా పాపం డాక్టర్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అమర్ అయితే ఇంకా అలా బాగీ దగ్గరికి వస్తారు. ఏవండి మీరిక్కడ అని అడుగుతుంది బాగీ. ఇంకా అమర్ని చూసిన వెంటనే అనామిక అరుంధతి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. అమర్ బాగీ దగ్గరికి వస్తాడు. ఏంటి మిస్సమ్మ చూసుకోవాలి కదా, అయినా నువ్వు ఇంతలా ఇంతలా బాధపడుతున్నావంటేనే అర్థమవుతుంది నువ్వు ఎంత పెద్ద దెబ్బని తట్టుకున్నావో. ఎందుకు ఎందుకు మిస్సమ్మ అని పాపం చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్ బాగీ వైపు. చూడండి, నేను ఎప్పుడూ ఈ ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళు అనుకోలేదు, అందరూ నా వాళ్ళే అనుకున్నాను. కాబట్టి మన ఇంట్లో పని మనం చేసుకోవడంలో తప్పేముందండి అని అంటారు పాపం బాగి. బాగి వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు అమర్. సరే నువ్వు రెస్ట్ తీసుకో మిస్సమ్మ, నీకు నేనున్నాను, ఇంకేమీ కాదు, డాక్టర్ వస్తారు కదా, ఆయన వచ్చి అప్డేట్ ఇస్తారు అని ఇంకా పాపం అలా బాగీకి చెప్పి ఇంకా కిందకి వస్తూ ఉంటాడు అమర్. కరెక్ట్గా అప్పుడే వినోద్ ఇంటికి రీచ్ అవుతాడు. వినోద్ అలా ఇంకా కూర్చొని ఉంటే నిర్మలమ్మ సదాశివ ఇద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. రేయ్ వచ్చావా, అసలు ఎంత ప్రమాదం జరిగేదో తెలుసా అని అంటారు నిర్మలమ్మ. ఏమైందమ్మా, ఏమైంది, పిల్లలకి ఏమైనా అయ్యిందా అని టెన్షన్ పడుతూ ఉంటాడు ఆ వినోద్. పిల్లలకు కాదురా, నీ వదిన మిస్సమ్మ కాలు జారి పడిపోయింది, పాపం తనకి చాలా చాలా పెయిన్గా ఉందంట, ఒకసారి వెళ్ళి నీ వదినని పలకరించిరా అని అంటారు సదాశివ. ఓ ఆవిడకా, సర్లే తర్వాత వెళ్తాను అని అంటాడు వినోద్. రే ఏంట్రా వదినకలా జరిగితే ఏదో పట్టనట్టు బయట వాళ్ళలాగా అలా ప్రవర్తిస్తున్నావేంటి, అదే ప్లేస్లో అరుంధతి ఉంటే నువ్వు ఇలా చేసేవాడివా అని అంటారు. లేదు, ఖచ్చితంగా చేసేవాణ్ణి కాదు, ఎందుకంటే అరుంధతి వదిన దేవత, ఆవిడ చాలా మంచిది, ఆవిడికి ఎలాంటి స్వార్థం ఉండదు, నిస్వార్థమైన నిష్కల్మషమైన మనసు మా వదినది. కానీ ఇప్పుడు వచ్చిన ఈవిడకి అంత జాలి హృదయం లేదు, ఈవిడది అలాంటి మనసు కాదు.
ఆవిడ మంచితనంగా నటిస్తూ అందరి ముందు కావాలనే మీ హృదయాలు గెలుచుకోవాలనే అదంతా చేస్తుంది. ఇప్పటికైనా అర్థమైందా అని అంటాడు వినోద్. రేయ్ ఏంట్రా వచ్చినప్పటి నుండి గమనిస్తున్నాను, పిచ్చి పట్టిన వాళ్ళ మాట్లాడుతున్నావు అని అంటారు సదాశివం. నాకు కాదు నాన్న, మీ అందరే ఆవిడ మాయలో పడిపోయారు. ముందు పిల్లల్ని దగ్గర చేసుకుంది, తర్వాత మిమ్మల్ని మంచివాడిలా నమ్మించి మోసం చేస్తుంది, ఇప్పుడేమో అన్నయ్య విషయంలో కూడా మోసం చేస్తుంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు తనకి ఏ దెబ్బ తగిలి ఉండదు, కావాలనే అందరి అటెన్షన్ గ్రాప్ చేయడానికే తను ఇదంతా చేస్తుందేమో అని చెప్తాడు చాలా చీప్గా వినోద్. వినోద్ అని గట్టిగా అరుస్తాడనమాట. ఇంకలా అమర్ ఒక్కసారిగా వినోద్ షాక్ అయిపోతాడు. ఇంకా అమర్ అలా వినోద్ దగ్గరికి వచ్చి నిన్ను అని కొట్టడానికి చెయ్యెత్తుతాడు, కానీ కొట్టడు. అలా ఇంకా చెయ్యి కిందకి దించి, ఛీ ఏంట్రా నువ్వు బాగిని అర్థం చేసుకుంది ఇంతేనా ఇంతేనా అని అడుగుతారు అమర్. అన్నయ్య అది కాదన్నయ్య అని అంటారు. హేయ్ ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు. నీకు బాగీ గురించి ఎవరు చెప్పారో, బాగీకి ఏమైందో నాకు తెలీదు, కానీ అసలైన బాగీ ఎవరో మిస్సమ్మ ఎవరో నేను చెప్తాను, ఇవాళ నువ్వు విను విను అని గట్టిగా చెప్తారు అమర్. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడనమాట వినోద్. ఇదంతా ఇంకా దూరం నుండి గమనిస్తూ ఉంటుంది ఈ మనోహరి. తను ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి, తన పెళ్ళి అవ్వక ముందు నుండి తను ఎప్పుడూ కేర్ టేకర్గానే కాదు, మన ఇంట్లో ఒక అమ్మాయిగానే, మన ఇంట్లో ఒక వ్యక్తిగానే తను ఎప్పటికీ ఉండిపోయింది. అది మాత్రమే కాదు, ఎవరికి ఏ కష్టం వచ్చినా తన కష్టం అనుకుంది, ఎవరు ఎంత బాధపడినా తన బాధ అనుకొని తను భుజమై ఉండి అందరినీ ఓదార్చింది. నాకు పెళ్ళయ్యాక నేను ఎంత దూరం పెట్టినా, పిల్లలు ఎంత దూరం పెట్టినా తన పని తను చేసుకుంటూ, తనలాగే తను ఉంటూ, తన వ్యక్తిత్వాన్ని మార్చుకోకుండా బాగి అందరి కోసం ఎంత కష్టపడిందో నీకు తెలుసా? తెలీదు. అలాంటిది బాగీ గురించి ఎవరో మాటలు చెప్పేస్తే నువ్వు నమ్మేస్తావా అని అంటారు అమర్. ఇంకా వినోద్ అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. బాగి పిల్లల్ని ఎన్నిసార్లు కాపాడిందో తెలుసా? నన్నెన్నిసార్లు కాపాడిందో తెలుసా? నీకు తెలీదురా, నీకు తెలీదు. ఒకప్పుడు పిక్నిక్కి వెళ్ళినప్పుడు పిల్లలందరూ ప్రమాదంలో పడితే నాపై ఒక పెద్ద అనకొండ దాడి చేయబోతే ప్రాణాలు అడ్డేసి మరీ బాగీనే నన్ను కాపాడింది. అదే కాదు, ఇంకా చాలా చాలా సందర్భాలున్నాయి. అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఉంటే నీ జన్మ కూడా సరిపోదు. బాగి ఆరు అంతా అవునా కాదా అని నేను వాళ్ళిద్దరిని కంపేర్ చేయట్లేదు, కానీ బాగీ నా జీవితంలోకి రావడం తన అదృష్టం కాదు, మా అదృష్టం. తను నా భార్యగా రావడం, మా పిల్లలకి తల్లిగా రావడం నిజంగా మా అదృష్టం అని అంటారు అమర్. ఇంకా వినోద్, అన్నయ్య నువ్వు చాలా మారిపోయావన్నయ్యా. ఒకప్పుడు ఆరు వదినంతో ఎంత ప్రేమగా ఉండేవాడివి, కానీ ఇప్పుడు నువ్వే అని అంటాడు వినోద్. రేయ్, ఇంత చెప్తున్నా నీకు అర్థం కావట్లేదా? సరే, ఒక పెద్ద నిజాన్ని ఇప్పుడు నీ ముందు బయట పెడతాను. అప్పటికైనా నీకు ఆ అరుంధతి కాకుండా బాగి గురించి తెలుస్తుందనే నేను అనుకుంటున్నాను. ఏంటో తెలుసా? నువ్వు దేవతలా కొలిచే నీ అరుంధతి వదినకి సొంత చెల్లెలేరా ఈ బాగి అని అంటారు అమర్. ఒక్కసారిగా నిర్మలమ్మ, సదాశివ అందరూ, మనోహరి అందరూ షాక్లో ఉండిపోతారు. అప్పుడే అక్కడికి వచ్చిన అనామిక ఇంకా ఈ నిజం కూడా తెలిసిపోయింది అని అలా స్టన్ అయ్యి చూస్తూ ఉండిపోతుంది. వినోద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అన్నయ్య, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? ఆరు అక్క అనాథ కదా అని అంటారు. అవునరా, నేను అలాగే అనుకున్నాను. కానీ అరుంధతి గతాన్ని వెతుకుతూ వెళ్తే అరుంధతి వాళ్ళ కన్న తండ్రి రామ్మూర్తి గారు, బాగి కన్న తండ్రి రామ్మూర్తి గారు ఒకరేనని తెలిసింది. అప్పుడు మొదలైందిరా ఎందుకు పిల్లలంటే బాగి ఇంత ఇష్టపడుతుందో అప్పుడు నాకు అర్థమైంది. చూడు, ఇదంతా నువ్వు బాగిని మెచ్చుకుంటావని నేను చెప్పటం లేదు. ఇంకొకసారి బాగి గురించి తప్పుగా మాట్లాడవనే నీతో చెప్తున్నాను, సరేనా అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్. ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు వినోద్. తప్పు చేశాను, చాలా తప్పు చేశాను. నేను బాగి వదినని అపార్థం చేసుకున్నాను, నేను తప్పు చేశాను అని కుమిలిపోతూ ఉంటాడు. రేయ్, పశ్చాత్తాపం అనేది అన్నింటికీ మించినది కాబట్టి నీలో పశ్చాత్తాపం కలిగింది. వెళ్ళు, వెళ్ళి బాగీకి సారీ చెప్పు అని అంటారు. ఇప్పుడే వెళ్తాను అని కన్నీళ్ళు తుడుచుకుంటూ అలా ఇంకా బాగీ దగ్గరికి వెళ్తాడనమాట వినోద్. బాగీ పాపం చాలా ఇబ్బంది పడుతుంటే ఒక్క నిమిషం అని తనకి వెనకాల పిల్లో పెడతాడనమాట వినోద్. Thanks Vinod గారు అని అంటుంది పాపం బాగీ. ఏంటి వదినా, వినోద్ గారు ఏంటి? నన్ను ఆరు వదినా విన్ను అని పిలిచేది, నువ్వు కూడా అలాగే నన్ను పిలవాలి వదినా అని అంటాడు పాపం వినోద్. ఒక్కసారిగా బాగి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే మీకు నాపై కోపం పోయిందా అని అడుగుతారు. లేదు, జ్ఞానోదయం అయింది, ఎవరు ఏంటి అనేది బాగా తెలుసుకున్నాను. వదినా, ఇకపై మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ముందు నాతో చెప్పండి, నేను ఎలాంటి ప్రాబ్లంనైనా సాల్వ్ చేస్తాను. అన్నయ్యకి కోపం ఎక్కువ, మనసులో ప్రేమున్నా బయటికి చెప్పుకోలేడు. కాబట్టి అన్నయ్య గురించి మీకు పూర్తి వివరాలు నేనిస్తాను. అన్నయ్య మీతో హ్యాపీగా ఉంటాడనే నమ్మకం నాకుంది. మీరిద్దరూ సంతోషంగా ఉండడానికి నేను ఏం సహాయం చేయమన్నా చేస్తాను. సరేనా వదినా, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట ఇంకా అలా తనైతే ఒక్కసారిగా బాగీ పాపం షాక్ అయిపోతుంది. ఇదేంటి, నిన్నటి వరకు చాలా నేనంటేనే కోపగించుకున్నాడు వినోద్, అలాంటిది ఇవాళ తనలో ఇంత మార్పేంటి అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే తను ఎదురుగా చూసేసరికి అక్కడ అమరుంటాడు. మిస్సమ్మ భోజనం చేసావా అని అడుగుతారు. నేను తర్వాత తింటానండి అని అంటుంది. లేదు, నువ్వు ఇప్పుడే భోజనం చేయాలి అని ఇంకా అలా తనకి భోజనం తినిపిస్తూ ఉంటాడు అమర్. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఏమండి, వినోద్ మారిపోయాడు, వినోద్కి ఇప్పుడు నేనంటే చాలా ఇష్టం కలిగింది అని అంటుంది బాగి. నువ్వు ఎవరు ఏంటి అనే విషయం తెలిస్తే ఎవరైనా నిన్ను ఇష్టపడతారు మిస్సమ్మ, నీ క్యారెక్టర్ అలాంటిది అని చెప్పి పాపం భోజనం తినిపిస్తూ ఉంటాడు అమర్. అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది బాగి. ఇదంతా దూరం నుండి చూస్తూ మనోహరి చాలా జలస్గా ఫీల్ అవుతుంది. ఛ, ఇదేంటి ఇలా జరుగుతుందేంటి అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంటే అప్పుడే భుజం తడుతుంది అరుంధతి. హేయ్ ఏంటి అని అడుగుతుంది. ఓ చాలా బాధపడుతున్నట్టున్నారు, ఏంటి ఈనో కావాలా అని అడుగుతుంది అరుంధతి. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నాకెందుకు అని అంటుంది మనోహరి. ఏం లేదు, వాళ్ళని అలా చూస్తుంటే మీ కడుపు మండిపోతుంది కదా, అందుకే ఈనో తాగుతారేమోనని అడిగా. చూడు, ఇది కేవలం ఆరంభం మాత్రమే మనోహరి గారు, తర్వాత తర్వాత ఏం జరుగుతుందో మీరే చూడండి. ఎప్పుడైనా దేవుడు కలిపిన బంధాన్ని ఎవ్వరూ విడతీయలేరు. అలా విడతీయాలని చూసిన వాళ్ళు నాశనం అయిపోతారు తప్పితే బాగుపడరు. ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు. ఆ అత్యాసే ఎప్పటికైనా మిమ్మల్ని ముంచేస్తుందని ఆ గుర్తు పెట్టుకోండి మనోహరి గారు, గుర్తు పెట్టుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. నో, తను చెప్పింది నిజమే. ఇప్పుడు ఇలానే ఉండిపోతే నేను ఎప్పటికీ అమర్ని దక్కించుకోలేను. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా ఇంకా అలా వినోద్ అయితే చిత్రకి కాల్ చేస్తాడు. నాకు తెలుసు ఈ యువరాజు నాకు కాల్ చేస్తాడని. హలో ఎవరు అని కావాలని అడుగుతుంది చిత్ర. నేనండి వినోద్ని అని అంటారు. ఓ వినోద్ గారు మీరా, ఏం చేస్తున్నారండి అని అడుగుతుంది. ఏం లేదు, ఇవాళ మీతో ఆర్ఫనేజ్లో గడిపిన విషయాలే గుర్తుకు వస్తున్నాయి. నిజంగా అవి నాకు చాలా మంచి మెమరీస్ అని అంటాడు వినోద్. నాకు తెలుసు ఇలాంటివి చేస్తేనే నువ్వు ఫ్లాట్ అవుతావని అని మనసులో అనుకుంటుంది. ఓ అయితే మీరు కూడా నాతో ఫ్రీక్వెంట్గా వస్తారా అని అడుగుతుంది. రావడం ఏంటండి, నేను ఖచ్చితంగా మీతో పాటు వస్తానని చెప్పి ఇంకా చెప్తాడనమాట వినోద్. అయితే రేపు నాకు ఒక చిన్న షాపింగ్ ఉంది, మీరు ఫ్రీ అయితే రండి అని అంటారు. ఖచ్చితంగా వస్తానని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అమ్మయ్యా, ఈ ఒక్కడిని బుట్టలో వేసుకుంటే చాలు, ఇంకా ఆ ఇంట్లో నాదే రాజ్యం. ఆ మనోహరి ఉంటే నన్ను బ్రతకనివ్వదు. అందుకే మనోహరికి వేరే వాణ్ణి సెట్ చేసి ఆ బాగీన ఇంటి కోడలిగా ఉంటే నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే బాగీ చాలా మంచిది కాబట్టి. ఇప్పుడు ఆ మనోహరికి నా చేతిలో ఉంటుంది అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది చిత్ర. ఇది ఇలా ఉండగా పిల్లలందరూ ఇంకా బాగీ దగ్గరికి వస్తారు. మిస్సమ్మ, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతారు. ఇప్పుడు బానే ఉంది పిల్లలు, అయినా మీరేంటి ఇక్కడ, వెళ్ళండి వెళ్ళి ఆడుకోండి అని అంటుంది బాగీ. మిస్సమ్మ, నీ కాలు తగ్గేంత వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటున్నాం అని పాపం పిల్లలు చెప్పేసరికి ఇంకా పిల్లలందరూ చూస్తూ పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగీ. అక్క అక్క పిల్లలు మీరని తెలిసాక మీపై ఇంకా ఇంకా ఎనలేని అభిమానం కలుగుతుంది. మీ రుణం నా రుణం ఏంటో నాకు నిజంగా అర్థం కావట్లేదు అని పాపం చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట అలా బాగి. ఇంకప్పుడే కరెక్ట్గా పిల్లలందరూ అమర్ దగ్గరికి వెళ్తారు. డాడీ డాడీ అని పిలుస్తూ ఉంటారు. ఏంటి అని అడుగుతారు అమర్. డాడ్, వీళ్ళందరూ నీతో చెప్పడానికి భయపడుతున్నారు డాడ్. అంటే సమ్మర్ హాలిడేస్ ఇంకొక 5 డేస్లో ఫినిష్ అయిపోతాయి కదా, కొడైకెనాల్ వెళ్ళాం కానీ వినోద్ బాబాయ్ వచ్చాక ఎక్కడికి వెళ్ళలేదు కదా డాడ్, అందుకే ఓషన్ పార్క్కి అని అడుగుతుంది అంజు. అమర్ అంజు వైపు చూస్తాడు. అని అమ్ము చెప్పింది డాడ్ అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయి అమ్ముని ముందుకు తోస్తుంది. అంటే డాడ్ అని పాపం భయపడిపోతూ ఉంటుంది అమ్ము. చూడండి, మీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది, మీరు హ్యాపీగా ఉండాలనే కదా నేను కోరుకునేది. వినోద్ అని పిలుస్తారు. ఇంకా వినోద్ పాపం సైలెంట్గా ఉంటాడు. రేయ్, ఎందుకురా ఇప్పుడు అలా ఉన్నావు? నేను చెప్పాల్సింది చెప్పాను, నీకు అర్థం అవ్వాల్సింది అర్థమైంది. ఇంకా నువ్వు ఏ విషయంలో పశ్చాత్తాపపడాల్సిన అవసరం లేదు. పిల్లలందరూ ఓషన్ పార్క్కి వెళ్ళాలని చాలా ఆరాటపడుతున్నారు కాబట్టి నువ్వే టికెట్స్ బుక్ చేయి అని అంటారు అమర్. Thank you అన్నయ్య, thank you అని చెప్పి ఇంకా ఓషన్ పార్క్కి వెళ్తూ, ఆ అన్నయ్య నేను నా ఫ్రెండ్స్ని కూడా పిలవచ్చా అని అడుగుతారు. ఎందుకు పిలవచ్చు అని చెప్తారనమాట అమర్. ఇంకా వెంటనే చిత్రకు చెప్తాడనమాట, చిత్ర మేమందరం ఓషన్ పార్క్కి వెళ్తున్నాం, నువ్వు కూడా రావచ్చు కదా అని చెప్పి అడిగేసరికి ఇప్పుడు స్టెప్ 1 స్టార్ట్ అయింది. ఖచ్చితంగా ఇంకొద్ది రోజుల్లో I love you చెప్పించుకుంటానని హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా తనైతే ఇది ఇలా ఉండగా బాగి ఇంకా మెల్లమెల్లగా నడవడం అయితే స్టార్ట్ చేస్తూ కాస్త బెటర్ అవుతుంది. అప్పుడే రామ్మూర్తి బాగి వాళ్ళ ఇంటికి వస్తాడు. అమ్మా బాగి బాగి అని పిలుస్తూ ఉంటారు. నాన్న అని చెప్పి పాపం బాగి వెంటనే రామ్మూర్తిని హక్ చేసుకుంటుంది. ఇదంతా చూస్తూ అరుంధతి కూడా పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఇంకా అరుంధతి నాన్నని చూసి చాలా రోజులైంది, నాన్న ఇంటికి వచ్చారు, కానీ నేను పలకరిస్తే నాన్నకి డౌట్ వస్తుంది, అలా చేయకూడదు అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అరుంధతి రామ్మూర్తిని చూసి అంకుల్ ఎలా ఉన్నారు అని అడుగుతారు అమర్. బాగున్నాను బాబు, ఇదిగో అంజు పాప ఫోన్ చేసింది, నాకు బాగీకి ఇలా జరిగిందనే విషయం తెలియదు బాబు, ఇప్పుడే తెలిసింది. అమ్మా బాగీ ఇప్పుడు ఎలా ఉన్నావమ్మా, బాగానే ఉన్నావా అని అడుగుతారు. పర్లేదు నాన్న, ఇప్పుడే కాస్త లెగ్ అనేది సెట్ అవుతుంది. నాన్న నీ ఆరోగ్యం ఎలా ఉంది చెప్పు నాన్న అని అంటుంది. నాకేంటమ్మా, నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా తల్లి నువ్వు ఎలా ఉన్నావనే నా దిగులంతా అని అంటారు. దిగులు పడ్డం ఎందుకు, ఇక్కడ మేమందరం బాగా చూసుకుంటున్నాం కదా నాన్న అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా అరుంధతి వైపు చూస్తారనమాట రామ్మూర్తి. అంటే అని అంటారు. నాన్న తను మనకు వచ్చిన కొత్త కేర్ టేకర్ అని చెప్పి చెప్తారు. ఓ అవునా, నిన్నెక్కడో చూసినట్టుందమ్మా అని అంటారు. కన్న పేగుబంధం నాన్నకి తెలిసిపోయింది అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది అనామిక. నా పేరు అనామిక అని చెప్పి కాళ్ళకి నమస్కారం చేసేలోపు ఇంక పాపం కాళ్ళకి తెలుస్తుందనమాట స్పర్శ అనేది రామ్మూర్తికి. ఇంకా అలా తన్ని చూస్తూ ఉండిపోతారు. బాగి నీతో కొంచెం మాట్లాడాలమ్మా అని అంటారు. నేను కూడా నీతో మాట్లాడాలి నాన్న అని పాపం అలా ఇంకా తీసుకువెళ్తుందనమాట పక్కకి. నాన్న నేను ఒక భయంకరమైన నిజాన్ని తెలుసుకున్నాను. నేను కొడైకెనాల్ వెతుక్కుంటూ వెళ్ళిన కొడైకెనాల్ అక్క, ఆరు అక్క ఇద్దరు ఒకటేనని నాకు తెలిసిపోయింది నాన్న అని పాపం ఏడుస్తూ ఉంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రామ్మూర్తి. అంటే అంటే అరుంధతి గురించి బాగీకి నిజం తెలిసిపోయిందా అని పాపం హ్యాపీగా లైక్ తనైతే ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మా బాగి నువ్వేం బాధపడకమ్మా, దేవుడు ఒకరిని దగ్గర చేస్తే ఒకరిని దూరం చేస్తారు అంటారు. నాకు ఇద్దరు కూతురునిచ్చాడు, ఒక కూతుర్ని దూరం చేసినా ఇంకొక కూతుర్ని అని పాపం ఏడుస్తూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోద్ది బాగి. నాన్న ఏమంటున్నావు నువ్వు, నాకేం అర్థం కావట్లేదు, అంటే నువ్వు మాట్లాడేది అని అంటారు. అవునమ్మా, నీకు నీకు అక్కే అవుతుంది కదా అరుంధతి. చిన్నప్పుడు అనాథ శరణాలయంలో వదిలేసిన నా కన్న కూతురేనమ్మా ఈ ఇంటి కోడలు అరుంధతి అని అంటారు. ఒక్కసారిగా తన సొంత అక్కే అరుంధతి అని తెలుసుకొని షాక్ అయిపోతుంది బాగి. అలా ఇంకా బాగి అయితే అరుంధతి తన సొంత అక్కని కూడా తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.